కథ పేరు పశ్చాత్తాపం. కథను రాసినది చదివినది నాగలక్ష్మి అవసరాల. కార్తికేయకు తనతో పాటు పనిచేసే లావణ్యతో వివాహం జరిగింది. తల్లిని తండ్రిని పట్టణానికి రమ్మంటే వచ్చేవారు కాదు. మాకిక్కడే బాగుందిరా అని అనేవారు. కార్తికేయ తల్లికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. ఇక తండ్రి కూడా ఎక్కువ కాలం బ్రతకలేదు. కార్తికేయకి ఒక బాబు పుట్టాడు. ఇద్దరూ ఉద్యోగస్తులు అవడం వలన పిల్లాడిని పెంచడం చాలా కష్టమైంది. లావణ్య తల్లి ఉంది కానీ లావణ్య అన్న వదిన ఇద్దరు ఉద్యోగస్తులు అవడం వలన వాళ్ళ పిల్లలను చూసుకోవడం కోసం ఆవిడ అక్కడే ఉండేది. కార్తికేయ కొడుకు రాజేంద్రకి 3 సంవత్సరాలు వచ్చాయి. తప్పనిసరి పరిస్థితిలో బాబును హాస్టల్లో చేర్చాల్సి వచ్చింది. హాస్టల్లోనే పెరిగి పెద్దవాడయ్యాడు రాజేంద్ర. బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తున్నాడు. రాజేంద్రకు కూడా పెళ్ళయింది. భార్య కూడా ఉద్యోగస్తురాలే. వాళ్ళకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిగారు. కార్తికేయ లావణ్య వాళ్ళను చూసుకునేవారు. ఒకరోజు రాజేంద్ర తల్లిదండ్రుల దగ్గర కూర్చుని, నాన్న, మాకు సోమవారం సెలవు కలిసి వచ్చింది. గురువారం పర్మిషన్ పెట్టి తొందరగా ఇంటికి వచ్చేస్తాము. పంచారామాలు చూద్దాము. మీరు బట్టలు సర్దుకోండి అన్నాడు. తల్లి తండ్రి ఎందుకో ఏదో ఆలోచనలో డల్గా ఉన్నట్లు కనిపించారు. అదేంటి నాన్న అలా ఉన్నారు, ఆరోగ్యం బాగోలేదా అని అడిగాడు రాజేంద్ర. లేదురా, బాగానే ఉంది. మరి ఏమైందమ్మా అన్నాడు. ఇంతలో లావణ్య వచ్చింది అక్కడికి. మీరు ఏదో మదన పడుతున్నారు నాన్న అన్నాడు. ఏమీ లేదు రాజా, చిన్నప్పుడు నిన్ను హాస్టల్లో చేర్చి తప్పు చేశాము. నేను ఒక్కడిని సంపాదిస్తే మనకు చాలు. మీ అమ్మ ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకో మాకప్పుడు ఆ ఆలోచన తట్టలేదు. నిన్ను హాస్టల్లో చేర్చినప్పుడు నేను ఇక్కడ ఉండనమ్మా, మీ దగ్గరే ఉంటాను అని నువ్వు ఎంతో ఏడ్చావు. నిన్ను ఎలాగో ఒకలా సముదాయించి మేము ఇంటికి వచ్చేసాము. నువ్వు మా గురించి బెంగ పెట్టుకున్న రోజులు, బాధపడిన రోజులు ఎన్నో ఉన్నాయి. మేము అవేమీ పట్టించుకోలేదురా అప్పుడు. ఇప్పుడు తెలుస్తోంది మేమెంత తప్పు చేశామో. మరో బిడ్డ పుడితే చూసేవాళ్ళు ఎవరూ లేరని నీకు ఒక తోడు లేకుండా చేశాము.
ఇప్పుడు మనకి కావలసినంత డబ్బు ఉంది. మేము వెనక ముందు ఆలోచించకుండా ఎంతో అపరాధం చేశామురా. మాకు నిష్కృతి లేదు. నువ్వు నీ భార్య మమ్మలను ఎంతో ఆదరించి అభిమానంగా ప్రేమగా చూస్తున్నారు. అందుకు మీకు ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలో తెలియడం లేదు. మేమిప్పుడు ఎంతో పశ్చాత్తాపపడుతున్నాము. భర్త మాటలు విని తల్లి కొంగుతో కళ్ళు ఒత్తుకుంది. అత్తయ్య, మీరు కూడా ఏమిటది? మీరు మనవడిని మనవరాన్ని ఎంతో బాగా చూసుకుంటున్నారు. మా దగ్గర కన్నా మీ దగ్గరే వాళ్ళకి ఎక్కువ అలవాటు. మీ అబ్బాయికి తోడు లేరు అనుకోకండి. మా తమ్ముడు మీ అబ్బాయిని సొంత అన్నయ్యలాగా చూస్తాడు, కలిసిమెలిసి ఉంటాడు. మీరు చూస్తూనే ఉన్నారు కదా. అప్పటి పరిస్థితిని బట్టి మీరు అలా చేయవలసి వచ్చింది. అంతేకాని మీ అబ్బాయి అంటే మీకు మాత్రం మమకారం ఉండదా? అవునమ్మా, మీరు నా చిన్నతనం గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. లేవండి, లేచి తయారవ్వండి. అలా బయటికి వెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో భోంచేసి వద్దాము అందరం అన్నాడు కార్తీ. అన్నాడు రాజేంద్ర. మీలాంటి కొడుకు కోడలు మనవడు మనవరాలు ఉండడం మా అదృష్టం రా. తల్లిదండ్రులకి ఇంతకన్నా కావలసినదేముంది అన్నాడు తృప్తిగా. మాకు కూడా అంతే నాన్న. పిల్లల్ని మీరు ఎంతో పెద్దగా పెంచుతున్నారు కాబట్టి మేము నిశ్చింతగా ఉద్యోగం చేసుకోగలుగుతున్నాం. లేకపోతే మాకు ఇబ్బందేగా అన్నాడు రాజా. ఆలోచనలను కొడుకు కోడలతో పంచుకున్నాక ఆ తల్లిదండ్రుల మనసు తేలికపడింది. సరిపడినంత డబ్బు లేక కష్టపడేవాళ్ళు పిల్లల్ని హాస్టల్లో వేయడం న్యాయమే. కానీ డబ్బు ఉండే చూసేవాళ్ళు ఉన్నా కూడా హాస్టల్లో వదిలేయడం బాధాకరమైన విషయమే అని అనుకున్నారు తల్లి తండ్రి మనసులో.